జై తెలంగాణ. ఈరోజు దేశంలో ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన మా కేసీఆర్ పైన ఇలాంటి నోటీసులు పంపించడం చాలా బాధాకరణం. ఎందుకంటే దేశంలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎక్కడ కట్టలే ఇప్పటివరకు. ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టి కేసీఆర్ గారు ఇంత, కేసీఆర్ అంటే నీళ్ళు, నీళ్ళు అంటే కేసీఆర్, అట్లాంటి కేసీఆర్ గారి మీద నోటీసులు పంపించడం చాలా బాధాకరణం. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్, ఈరోజు కొత్తగా గవర్నమెంట్లు వచ్చినాక ఏ ప్రాజెక్టు లేదు. ఆరు పథకాలు అన్నాడు. ఆరు పథకాలలో మహిళలు ఉచితం మహిళల బస్సు తప్ప ఇప్పటిదాకా స్కూటీలు ఇస్తా అన్నాడు, రెండు వేలన్నర పెన్షన్ ఇస్తా అన్నాడు, తర్వాత ఎన్నో స్కీములు చెప్పాడు, ఇప్పటిదాకా ఏది అమల్లో లేదు. ఇట్లాంటి గవర్నమెంట్ ప్రజెంట్ ఇన్ని అభివృద్ధి చేసిన మా కేసీఆర్ పైన ఇట్లాంటి నోటీసులు పంపించడము చాలా బాధాకరం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ గవర్నమెంట్. జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు మా కవితక్క ఈ నీళ్ళ గురించి ఇంత పెద్ద ధర్నా ప్రోగ్రాం ఇంత చేయడానికి కారణము గత ప్రభుత్వం చేసిన అభివృద్ధుల గురించి తెలియజేయడము. ఈరోజు అంత చిత్తశుద్ధి లేని కాంగ్రెస్ గవర్నమెంట్, మళ్ళీ గవర్నమెంట్ మా బీఆర్ఎస్ వస్తుంది, ముందుకు మళ్ళీ ఈ పథకాలు తీసుకెళ్ళి ప్రజలకి సేవ చేస్తామని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.